ప్రపంచ దేశాల పరిస్థితి చూస్తుంటే మూడో ప్రపంచ యుద్ధం ఎంతో దూరంలో లేదని అనిపిస్తోంది. ఉక్రెయిన్ను నాశనం చేస్తామని రష్యా ప్రతిజ్ఞ చేసింది. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య తీవ్రవాద దాడులు, లేటెస్ట్ గా రష్యాపై ఉగ్రదాడి, ఇంకా ఇండియా పాకిస్తాన్, ఇండియా చైనా సరిహద్దుల్లో ఘర్షణలు, ఇంకా చెప్పాలంటే రష్యా చైనాలతో అమెరికా సంబంధాలు సరిగా లేవు. ఒక రకంగా ఇదంతా ఎప్పుడైనా మూడో ప్రపంచ యుద్ధంగా మారొచ్చు. అణ్వాయుధ ప్రయోగానికి, చరిత్ర ఎరుగని మహాప్రళయాలకి దారితీయొచ్చు. కొన్ని దేశాలు మూడో ప్రపంచ యుద్ధం కోసం సిద్ధమవుతుంటే మరికొన్ని దేశాలు ముందు జాగ్రత్త చర్యలు కూడా పాటిస్తున్నాయి. నిజంగా మూడో ప్రపంచ యుద్ధం గనక జరిగితే మరో 10 ఏళ్లలో ప్రపంచం అంతమైనా ఆశ్చర్యం లేదు. థర్డ్ వార్ ఏ ఏ దేశాల మధ్య జరగచ్చు? భారత్తో సహా ప్రపంచ దేశాలు ఎలాంటి పరిస్థితి ఎదుర్కొనే అవకాశం ఉంది? ఆ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మధ్య రష్యాలో ఉగ్రవాదులు ఓ మ్యూజిక్ కాన్సర్ట్ పై భీకర ఉగ్రదాడికి పాల్పడ్డారు. ఆఫ్ఘనిస్తాన్ దాని పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఉగ్రదాడులకు పాల్పడే ఐసిస్ కే రష్యాలో మారణకాండకు తెగబడడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ దాడి గత దశాబ్ద కాలంలో రష్యా గడ్డపై జరిగిన అత్యంత ఘోరమైన దాడుల్లో ఒకటి. సిరియాలో రష్యా అధ్యక్షుడు పుతిన్ చేస్తున్న సైనిక జోక్యమే ఈ దాడికి కారణమని వాదనలు వినిపిస్తున్నాయి. సిరియా అధ్యక్షుడు బషర్ అస్సాద్ ప్రభుత్వానికి మద్దతుగా పుతిన్ రష్యన్ దళాలను సిరియాకు పంపించారు. ఆ క్రమంలోనే సిరియా గడ్డపై ఐసిస్ సహా ఇతర ఉగ్రవాద గ్రూపులను అణిచివేయటమే లక్ష్యంగా పుతిన్ ఈ చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా ముస్లింలను అణిచివేసే దేశంగా రష్యన్ చూస్తోందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇదే రష్యాపై ఐసిస్ కే దాడి చేయడానికి మరో కారణం. అయితే మరో చీకటి కోణం కూడా ఉందన్న వాదన కూడా వినిపిస్తోంది. అదేంటంటే ఈ దాడిలో అమెరికన్ డీప్ స్టేట్ హస్తం ఉండొచ్చన్నది చాలా మంది అనుమానం. ఎందుకంటే ఒకవేళ యుద్ధం మొదలైతే ఆయుధాలు విక్రయించే కంపెనీలు బాగా లాభాలు పొందుతాయి. దీంతో అమెరికా డీప్ స్టేట్ ఎక్కువగా ప్రయోజనం పొందే అవకాశం ఉంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈ మధ్య ఓ మాటన్నారు. అదేంటంటే అమెరికా నేతృత్వంలోని నాటో మిలిటరీ కూటమి రష్యా మధ్య ప్రత్యక్ష యుద్ధం జరిగితే మాత్రం మూడవ ప్రపంచ యుద్ధం తప్పనిసరి అని. కానీ రష్యా నాటో దళాల మధ్య యుద్ధాన్ని మేం కోరుకోవటం లేదని. రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం కంటిన్యూ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఉక్రెయిన్కు మద్దతుగా ఈ నాటో దళాలు పనిచేస్తున్నాయి. అసలు ఈ నాటో అంటే ఏంటి? నాటో అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. ప్రచ్ఛన్న యుద్ధం తొలి దశలో 1949లో 12 సభ్య దేశాల కూటమితో ఉమ్మడి రక్షణ కోసం ఒక రాజకీయ సైనిక కూటమిగా దీన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇందులో యుఎస్, కెనడా, యూకే, ఫ్రాన్స్ ఉన్నాయి. సభ్య దేశాలపై ఎవరైనా సైనిక దాడి చేసినప్పుడు ఒకరి కోసం ఒకరు సహాయం చేసుకునేందుకు ఇవి ఒప్పందం కుదుర్చుకున్నాయి. ప్రచ్ఛన్న యుద్ధం ముగిసిన తర్వాత యూరప్లో రష్యా నుంచి ముప్పును ఎదుర్కోవటమే లక్ష్యంగా ఈ సైనిక కూటమి ఏర్పాటు చేశారు.
1955లో తూర్పు యూరప్ దేశాలతో కలిసి రష్యా ఒక సైనిక కూటమి ఏర్పాటుకు ఒక ఒప్పందం కుదుర్చుకుంది. దాన్నే వార్సా ఒప్పందం అని పిలుస్తారు. 1991లో సోవియట్ కుప్పకూలడంతో వార్సా ఒప్పందంలో సభ్య దేశాలు కూడా నాటోలో చేరాయి. దీంతో ఆ కూటమి సభ్యత్వం 30కి పెరిగింది. ఒకవేళ యుక్రెయిన్ను రష్యా ఆక్రమిస్తే ఊరుకునేది లేదని అమెరికా హెచ్చరించింది కూడా. యుక్రెయిన్పై రష్యా విజయం సాధిస్తే ప్రపంచంపై అమెరికా ఆధిపత్యం పోయినట్లే. ఇది అమెరికాకు రుచించదు. అదే సమయంలో రష్యా పాత సోవియట్ యూనియన్ దేశాలన్నింటినీ ఆక్రమించే ప్రయత్నం చేయొచ్చు. అప్పుడు అమెరికా, నాటో దళాలు రంగంలోకి దిగొచ్చు. ఇక అప్పుడు జరిగేది మాటల కందని విధ్వంసమే. ఇప్పటికే అమెరికా యుక్రెయిన్కు అవసరమైన ఆయుధాలు, సామగ్రిని కూడా అందించింది. ఇక UK short range anti tank క్షిపణుల్ని పంపించింది. అంటే నాటో రష్యాకు ఎప్పటి నుంచో వ్యతిరేకంగా ఉంది. ఒకవేళ నాటో దళాలకు రష్యాకు మధ్య యుద్ధం కనుక వస్తే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉంది. మూడో ప్రపంచ యుద్ధానికి కారణం మిడిల్ ఈస్ట్ కూడా కావచ్చు. కొన్ని దశాబ్దాలుగా మిడిల్ ఈస్టులో ఘర్షణలు జరుగుతున్నాయి. ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య వివాదం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇందులో ఇరాన్, దాని పొరుగు దేశాల భాగస్వామి దేశాలు దూరి ఉద్రిక్తతను మరింత పెంచాయి. సిరియాలో అంతర్యుద్ధం ఇంకా కొనసాగుతోంది. సిరియా విషయంలో అమెరికా, రష్యా కూడా గొడవలు పడుతున్నాయి. ఇది ఎప్పుడైనా మూడవ ప్రపంచ యుద్ధంగా మారొచ్చు. ఇక చైనా అమెరికా లాగానే స్వార్థపూరిత దేశం. చైనాలో ఎలాంటి సీక్రెట్ కూడా బయటకు రాదు. దక్షిణ చైనా సముద్రానికి సంబంధించి చైనా, దాని పొరుగు దేశాల మధ్య నిరంతరం వివాదాలు నడుస్తున్నాయి. అమెరికా లాంటి అగ్రరాజ్యాలు కూడా దీనికి ఆజ్యం పోస్తున్నాయనే ఆరోపణలున్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఎప్పుడైనా ఉద్రిక్తతలు తీవ్రస్థాయికి చేరుకోవచ్చు. మూడో ప్రపంచ యుద్ధం ఇక్కడి నుంచి కూడా మొదలు కావచ్చు. మరోవైపు చైనా భారత్ను కూడా రెచ్చగొడుతూనే ఉంది. అరుణాచల్ ప్రదేశ్ వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చి సరిహద్దు వద్ద గొడవలు సృష్టిస్తోంది. ఇప్పటికే ముందు జాగ్రత్తగా భారత్ కూడా అణు ఆయుధాల్ని సమకూర్చుకుంటోంది. ఇది కూడా చైనాకు కంటగింపుగా ఉంటోంది. ఈ పరిణామాలతో చైనా భారత్ మధ్య థర్డ్ వార్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఇక భారత్ పాకిస్తాన్ మధ్య దశాబ్దాలుగా ఉద్రిక్తత కొనసాగుతోంది. సరిహద్దుల్లో తరచూ కాల్పులు జరుగుతున్నాయి. ఇప్పటికే రెండు దేశాల మధ్య రెండుసార్లు యుద్ధం జరిగింది. అయితే అది ఇతర దేశాలను ప్రభావితం చేయలేదు. గత 4 సంవత్సరాలుగా సరిహద్దులో శాంతియుత వాతావరణం ఉంది. అయినప్పటికీ ఇక్కడ నుంచి కూడా ప్రపంచ యుద్ధం మొదలయ్యే అవకాశాలున్నాయి. ఈ రెండు దేశాలకు అణు సామర్థ్యం కూడా ఉంది. ఏ క్షణంలోనైనా యుద్ధం వచ్చినా రావచ్చు. ఇలా ప్రపంచ యుద్ధం రావటానికి రకరకాల కారణాలున్నాయి. కొన్ని దేశాలు ముందు జాగ్రత్తలు కూడా ఉంటున్నాయి. బ్రిటన్ అణు పరిశ్రమలకు సంబంధించి పెద్ద అడుగు వేసింది. అణు పరిశ్రమలో రిషి సునాక్ ప్రభుత్వం $252 మిలియన్ పెట్టుబడిని పెడుతోంది. ఇది బ్రిటన్ అణుశక్తిని పెంచడమే కాకుండా పౌరులకు ఉపాధిని కూడా సృష్టిస్తుంది. దీనివల్ల ఆ దేశంలో 40,000 ఉద్యోగాలు లభిస్తాయి. ఆ దేశంలో గ్రౌండ్ రియాలిటీపై ఈ పథకాన్ని అమలు చేయటానికి ప్రభుత్వం అనేక మంది బడా పారిశ్రామికవేత్తలతో చేతులు కలుపుతోంది. ఒకవేళ యుద్ధం అనేది వస్తే ఈ ప్రపంచం ఎలా ఉండబోతోంది? ప్రపంచమే తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటుంది. దీంతో మనుషుల మనుగడ ప్రశ్నార్థకంలో పడుతుంది.
ఒక్క రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్లే ప్రపంచం చాలా నష్టపోయింది. ఇలాంటి సమయంలో మూడో ప్రపంచ యుద్ధం వస్తే జరిగే దుష్పరిణామాలపై యావత్తు ప్రపంచమే ఆలోచనలో పడుతుంది. యుద్ధం తప్పనిసరైతే అణ్వాయుధాలు ప్రయోగించుకోవడమే లక్ష్యంగా ఉంటుంది. దీంతో ప్రపంచం భారీ మూల్యమే చెల్లించుకోవాల్సిన పరిస్థితి. రెండో ప్రపంచ యుద్ధంలో అమెరికా వేసిన బాంబులకు జపాన్ ఇంకా భారీ మూల్యమే చెల్లిస్తోంది. ఒకవేళ అణుయుద్ధమే జరిగితే 5 బిలియన్ల మంది మరణిస్తారని అంచనా. ఇప్పటికే ప్రకృతి వైపరీత్యాలతో చాలా దేశాలు నష్టపోయాయి. చాలా దేశాల్లో అతివృష్టి, ఇంకా కొన్ని దేశాల్లో అనావృష్టి ఇబ్బందులను సృష్టిస్తున్నాయి. దీంతో మూడో ప్రపంచ యుద్ధం సంభవిస్తే మానవాళికి తీవ్ర నష్టం కలుగుతుంది. ఇప్పటికే ఆకలితో కొట్టుమిట్టాడుతున్న ప్రజలకు మరింత నష్టం కలుగుతుంది. భారీగా అణ్వాయుధాలు ప్రయోగిస్తే నేలలు పాడైపోతాయి. ఫలితంగా కొన్నేళ్ల పాటు ఆహారం కూడా దొరకదు. అందుకోసమైనా ప్రపంచ యుద్ధం రాకూడదు. అలా రాదని అందరం కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.